నమస్కారం. Kala Bhairava Prasthanam మీ సమస్యలు మా పరిష్కారం కార్యక్రమానికి స్వాగతం. దాదాపు 20 సంవత్సరాలుగా ఉజ్జయిని, వారణాసి శక్తి పీఠాలలో నాగభైరవులు, నాగ సాధువుల దగ్గర భైరవానుష్ఠానం, భైరవ మంత్ర సాధన, మంత్రసిద్ధి, భైరవానుగ్రహం పొందిన శ్రీ శ్రీ నాగభైరవ స్వామి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారితో మాట్లాడాలనుకున్న వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. నమస్కారం గురుగారు.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయైకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. కార్యసిద్ధి లక్ష్మీ గణపతి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. అష్టకాల భైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
గురుగారు, ఈ కాలభైరవుణ్ణి పూజించడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి మనకి?
మనకి ఈ కలియుగంలో 2002 నుంచి అనగా చిత్రభాను సంవత్సరం నుంచి 2062వ సంవత్సరం చిత్రభాను సంవత్సరం వరకు, అంటే ఈ 60 సంవత్సరాల వరకు కూడా ఖచ్చితంగా కాలభైరవుణ్ణి కొలిచి తీరాలమ్మా.
కాలర్ రెడీ ఉన్నారండి.
ఎందుకంటే ఈ యొక్క గడిచిన 3 పాదాల్లో కూడా ధర్మం 4 పాదాల మీద ఉండేదమ్మా. ఈ కలియుగానికి వచ్చేటప్పటికీ ధర్మం ఒక పాదం మీదకి వచ్చేసింది. ఇప్పుడు జరుగుతున్న వర్తమాన కాలమాన పరిస్థితులను మనం గమనించుకుంటే మనం ఎవరికీ వివరించవలసిన పని లేదమ్మా. అంటే న్యాయానికి ఎక్కడా కూడా తోవ లేకుండా అన్యాయం అనేది పెచ్చు పెరిగిపోతుంది. మానవుని యొక్క ప్రవర్తనలోనే ఆ యొక్క విచిత్రమైనటువంటి మార్పు అంటే కలిపి ప్రవేశించిందమ్మా. అది ప్రవేశించడం వల్ల చాలా ఇబ్బందులు గురవుతూ ఎవరూ కూడా సుఖంగా లేనటువంటి పరిస్థితి ఇప్పుడు మనకి దాపరించిందమ్మా. అందువల్ల ఖచ్చితంగా ఈ కాలభైరవుణ్ణి ప్రతి వారు కూడా కొలుచుకుని తీరవలసిన సమయం ఆవశ్యకత వచ్చింది కనుక ఈ యొక్క ప్రచారాన్ని మేము విస్తృతంగా చేస్తున్నామమ్మా. ఇంటింటా కాలభైరవం అని చెప్పి నినాదంతో మేము ఈ యొక్క ప్రచారాన్ని ఇంకా దేశ విదేశాల్లో అనగా త్వరగా రాబోయే కాలంలో జపాను, కంబోడియా, నేపాల్ మరియు అమెరికా, జర్మనీ ఇటువంటి దేశాల్లో కూడా ఈ కాలభైరవ ప్రచారాన్ని విస్తృతంగా చేసి ఈ కాలభైరవుని యొక్క అనుగ్రహంతో భక్తులందరినీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో కాపాడాలని నిర్ణయాన్ని మేము తీసుకున్నామమ్మా.
గురుగారు కాలర్ తీసుకుందాం. నమస్తే అండి,
నమస్తే మేడం.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించే మేడం.
మీ పేరు, సమస్య చెప్పండి.
నా పేరు కల్పన.
చెప్పండి కల్పన గారు.
స్వామి, నా పేరు కల్పన. నాకు ఇట్లా మ్యారేజ్ సెట్ అవ్వట్లేదు, సంబంధాలు ఇట్లా రావడం లేదు.
అమ్మ మీ పేరు కల్పన గారని చెప్పి, అమ్మ మీ పేరు
వివాహం కోసము దోషం ఉంది అని అంటున్నారు స్వామి.
అమ్మ కల్పన గారని చెప్పారు తల్లి మీ పేరు. ఇప్పుడు ఎన్నో సంతానం అమ్మ మీరు ఇంట్లో?
స్వామి, నేను చిన్న కూతుర్ని.
ఆహా అమ్మ, ఒక 109 అంకెల్లో ఒక అంకి చెప్పండి అమ్మా.
ఏంటి స్వామి?
ఒక 109 అంకెల్లో మీకు నచ్చిన అంకి ఒకటి చెప్పండి అమ్మా.
29.
అమ్మ దీనికి మనకి చింతామణిలో మనకి కనిపిస్తుంది ఏమిటంటే, ఇప్పుడు చెప్పినటువంటి ఈ యొక్క ప్రశ్నా భాగంలో మీ యొక్క జాతకరీత్యా మనకి మీ యొక్క బరువు ఎంత ఉంటారో అంత మినుములు ఉంటాయమ్మా. మినుములు, ఆ మినుముల్ని దానం ఇచ్చి చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 5 వారాలు మంగళవారాలు అభిషేకం చేయించుకుంటే గనక అతి శీఘ్ర వివాహం మీకు తర్జిస్తుందమ్మా. శుభమస్తు.
గురువుగారు మరొక కాలర్ తీసుకుందాం.
కాలర్ ఉన్నారు,
నమస్తే అండి. హలో హలో, మాట్లాడండి, మీకు కాల్ కలిసింది.
కాల్ కట్ అయిందండి.
గురువుగారు, చాలామంది పుట్టిన తేదీ సమయాన్ని బట్టి జాతకం చెబుతూ ఉంటారు, వాళ్ళ సమస్య ఏదైనా సరే. కానీ మీరు ఒక్క పేరు మాత్రమే తీసుకుని వాళ్ళ సమస్యకి పరిష్కారం చెప్తున్నారు. ఇది ఎలా సాధ్యమైంది?
అమ్మ ఈ యొక్క అండపిండ బ్రహ్మాండ లోకాల్లో ఈ యొక్క భవిష్యవాణి చెప్పే విధానంలో మనకి ఇంచుమించు 108 రకాలుగా ఈ యొక్క భవిష్యవాణిని మనం వివరించవచ్చమ్మా. ఈ యొక్క భైరవ తంత్ర విద్యలో మనం తీసుకుంటే గనక, అంటే స్వరశాస్త్రము అంటారమ్మా.
కాలర్ రెడీ ఉన్నారండి.
వారు మాట్లాడేటప్పుడు వచ్చేటటువంటి ఆ స్వరంలోంచి వచ్చేటటువంటి ఆ యొక్క ఏదైతే తరంగాలు ఉంటాయో వాటిని గమనించుకుంటూ వాటికి తగిన పరిష్కారం మనం చక్కగా చెప్పవచ్చమ్మా. ఇది నేను చెప్పేటటువంటి ఈ విద్య ఈరోజు కొత్తగా ఏం లేదమ్మా. మనకి దరిదాపు యుగాల నుంచి అన్ని యుగాల్లో కూడా ఈ విద్య చాలా ప్రాశస్త్యమై ఉందమ్మా. అయితే మన దక్షిణ భారతదేశంలో ఈ విద్య ఏమైందంటే గుప్తంగా ఉండిపోయిందమ్మా. అంటే ఇది ఒక గురువు ఒక శిష్యుడికి ఎప్పుడూ కూడా నేర్పలేదమ్మా. ఉత్తర భారతదేశం మొత్తం చూసుకుంటే ఈ విద్య అనుకరణలో ఉందమ్మా. మేము ఆ విద్య ద్వారా ఇటువంటి సమస్యలు దేనికైనా సరే మనం పరిష్కారం చేయవచ్చమ్మా.
గురుగారు కాలర్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా గురించి అండి.
పేరు చెప్పండి, మీది,
ఉమా అండి.
మీ సమస్య ఏంటో చెప్పండి. ఉమా గారు
సార్ హలో,
చెప్పండి, మీ సమస్య ఏంటి, దేని గురించి అడుగుదాం అనుకుంటున్నారు గురువు గారిని?
మేము గురువుగారు నమస్కారం అండి.
అమ్మ కాలభైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఇంట్లో మానసికంగా ప్రశాంతత ఉండడం లేదండి. ఎప్పుడు చికాకులు, గొడవలు, ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఉన్నాయండి.
అమ్మ ఈ యొక్క చక్కటి దీనికి పరిష్కారం ఉందమ్మా. ఈ యొక్క పరిష్కారం ఏమిటంటే మనకి కల్పవృక్షము అని ఉంటుందమ్మా. ఈ యొక్క కల్పవృక్షాన్ని తెచ్చుకుని ఎవరైతే ఇప్పుడు ఈ ప్రశ్న వేశారో వారి ఇంట్లో దాన్ని ప్రతిష్ఠ చేసుకుని 40 రోజులు మేము ఇచ్చేటటువంటి కాలభైరవ మంత్రాన్ని ఆ కల్పవృక్షం దగ్గర ఆముదంతో నల్లవత్తి వేసి ఒక దీపారాధన చేసుకుని మండల దీక్షగా ఆ కల్పవృక్షం దగ్గర మేము ఇచ్చినటువంటి ఆ యొక్క జపాన్ని, మూలమంత్రాన్ని జపం చేసుకుని మేము ఇచ్చేటటువంటి వైజయంతిమాల కనుక వారు ధరించగలిగితే అన్ని సమస్యల నుంచి అతి శీఘ్రకాలంలో అతి త్వరితంగా బయటపడతారమ్మా. శుభమస్తు.
మరొక కాలర్ ఉన్నారు గురువుగారు, తీసుకుందాం. నమస్తే అండి,
నమస్తే మేడం.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
రాకేష్.
సమస్య చెప్పండి.
రాకేష్.
రాజేష్ గారికి ఉన్న సమస్య ఏంటో చెప్పండి.
అంటే మ్యారేజ్ అవుతలేదని. నమస్తే మేడం.
గురుగారితో మాట్లాడండి.
రాకేష్ ఏ మ్యారేజ్ అవుతలేదని, రాకేష్ బలం ఉందా లేదా అని ఫోన్.
అదే రాకేష్ గారు భైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. రాకేష్ గారు 9 అంకెల్లో ఒక అంకి చెప్పండి.
రాకేష్ అంటే జన్మ లేదు మేడం.
పర్వాలేదండి, మీరు 9 అంకెల్లో ఒక అంకి చెప్పండి ఏదైనా.
ఏదైనా అంటే 1 1 7
ఒకే అంకి చెప్పండి ఏదైనా 9 లోపు.
7
7. మీ యొక్క వయసు ఎంతండి?
7 7
మీ వయసు ఎంతండి? వయస్సు
9 అంటే
మీరు టీవీ చూసి మాట్లాడొద్దండి, గురువు గారితో మాట్లాడండి, లేదంటే మీ కాల్ కట్ అవుతుంది,
ఏం లేదు మేడం.
రిపీట్ అవుతుంది వాయిస్. గురుగారితో మాట్లాడండి.
రాకేష్ గారు మీ వయస్సు చెప్పండి.
హలో చెప్పండి సార్. 9 అంకెలు 9.
9 అంకి చెప్పారు. మీ వయస్సు, ఏజ్,
హలో
మీ వయసు ఎంతండి ఇప్పుడు?
వయసు 29.
29 నడుస్తోందని చెప్తున్నారు. మా యొక్క అష్టకాల పేరు మన కాలభైరవ శక్తిపీఠం నందు మీకు గ్రద్ద అంటే మనకి గరుడ ఉంటుందండి.
అవును.
దానికి ఉన్నటువంటి ఆ ఏకలని మేము చక్కటి ఆవు నెయ్యితోటి హోమం చేసి ఒక చూర్ణం కింద తయారు చేసి దానికి అమావాస్య రోజున పౌర్ణమి రోజున మంత్రబలాన్ని చేసి ఆ చూర్ణాన్ని మీకు వరప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు 27 రోజులు చక్కటి మీరు తిలకధారణ చేసుకుంటే మీకు అతి శీఘ్రకాలంలో ఆ యొక్క వివాహం సిద్ధిస్తుంది. శుభమస్తు.
మరొక కాలర్ ఉన్నారు గురువుగారు, తీసుకుందాం. నమస్తే అండి,
మేడం గారు నమస్తే అండి, మాది విజయనగరం అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించేనండి. నా పేరు పుణ్యవతి అండి.
సమస్య చెప్పండి పుణ్యవతి గారు.
మొన్న మా ఆయన గారు చనిపోయారండి. రేపు ఆగస్టు 1 వస్తే నెలండి.
మా ఇంట్లో దీపం పెట్టుకోవచ్చా? నాకు ఎప్పుడు రుణ బాధలేనండి, ఎక్కువ అప్పులు ఉన్నాయండి.
అమ్మా
గురుగారితో మాట్లాడండి.
సరేనండి.
అమ్మ పుణ్యవతి గారు, భైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
నా పేరు పుణ్యవతి అండి.
అమ్మా
నాకు రుణ బాధలు ఎక్కువ ఉన్నాయండి. మొన్న మా ఆయన గారు చనిపోయారు 1వ తారీఖుని, జూలై 1వ తారీఖుని.
అమ్మా అమ్మా
దీపం ఎప్పటి నుంచి పెట్టుకోవాలి?
తల్లి, ఇది సంవత్సర కాలం మీరు ఆగాలమ్మా. ఏ దేవతా పూజలైనా చేసుకోవాలంటే ఒక సంవత్సర కాలం మీరు ఆగి తీరాలమ్మా. ఇంట్లో ఈ దీపారాధన అది పనికిరాదమ్మా. అయితే మీరు అడిగినటువంటి ఆర్థిక రుణ బాధలు ఉన్నాయని చెప్తున్నారమ్మా. మా యొక్క శక్తిపీఠాన్ని మీరు హైదరాబాదులో మాకు ఉప్పలయందు ఈదమ్మ దేవస్థానం అంటే చక్కటి అమ్మవారి యొక్క దేవస్థానం ఉందమ్మా. అక్కడ మీరు వచ్చి ఒక రాత్రి నిద్ర చేయాలమ్మా. అక్కడ అమ్మవారి మందిరం నందు, అది దైవస్థానం తల్లి, శక్తిపీఠం అది, ఈదమ్మ గ్రామ దేవతమ్మ. అక్కడ మీరు ఒక రాత్రి నిద్ర చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మేము ఇచ్చేటటువంటి ఇంద్రజాలము అని చెప్పి ఒక యంత్రబలాన్ని మేము మీకు ఇవ్వడం జరుగుతుందమ్మా. దాన్ని మీరు కనుక ఇంట్లో దైవస్థానం మీద పెట్టుకుని పూజలు చేసుకుంటే మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయమ్మా. శుభమస్తు.
మరొక కాల్ ఉన్నారు గురువుగారు, తీసుకుందాం. నమస్తే అండి,
హలో.
చెప్పండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? మాట్లాడండి. హలో, గురుగారి కాల్ కట్ అయినట్టుంది. అసలు ఈ కాలభైరవుణ్ణి ఏ ఏ సమయాల్లో పూజించాలంటే ఎప్పుడు పడితే అప్పుడు పూజించకూడదని కొన్ని నియమాలు ఉంటాయి కాబట్టి ఏ ఏ సమయాల్లో పూజించాలి, ఏ ఏ రోజుల్లో పూజించాలి?
అమ్మా, ఈ కాలభైరవుణ్ణి కనుక మనం మీరు అడిగినటువంటి చక్కటి ప్రశ్నకి సమాధానం పూర్తిగా దాని యొక్క వివరణ అంతా కూడా తెలుసుకుని ఈ కాలభైరవ పూజ అనేది మనం ఇంటి యందు మొదలు పెట్టుకోవాలమ్మా. ఇది చతుర్కాలార్చన కింద ఉంటుందమ్మా. ఉదయం 5:30 గంటల దగ్గర నుంచి 6:30 వరకు బ్రహ్మకాల ముహూర్తం అంటారమ్మా. మధ్యాహ్నం 12:30 దగ్గర నుంచి దరిదాపు 1:30 వరకు అభిజిత్ లగ్నం అంటారమ్మా. అలాగే సాయంత్రం 6:30 దగ్గర నుంచి 7:30 వరకు గోధూళి ముహూర్తము అంటారమ్మా. ఈ మూడు కాలాలతో పాటు మనకి చతుర్కాలార్చన అని చెప్పి అది అంటే మాలాంటి ఉపాసకులు, నాగసాధువులు, కాపాలికులు, నాగభైరవులు వీరంతా చేసేటటువంటి ప్రక్రియలో చతుర్కాలార్చన చేసుకుంటారు. అయితే యావన్ మంది భక్తులు కూడా ఈ త్రికాలార్చన చక్కగా చేసుకోవచ్చమ్మా. ఇప్పుడు నేను చెప్పేది వివరణ అంతా కూడా చక్కగా గురువు ముఖతః దీన్ని పుస్తకాల యందు చదివి కానీ మనం ఎవరి దగ్గరైనా చెప్తే చేసుకోవడం కానీ చెయ్యరాదమ్మా. ఈ యొక్క కాలభైరవ పూజ ఖచ్చితంగా ఒక గురువుని ఆశ్రయించి కాలభైరవుడి విధానం ఆయన చెప్పిన విధానంలో మాత్రమే దీన్ని పాటించుకుంటూ వెళ్తే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి తల్లి.
కాలర్నర్ గురువు గారు తీసుకుందాం. నమస్తే అండి,
హలో,
చెప్పండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా పేరు నా గురించేనండి,
మీ పేరు,
నాగేంద్ర ప్రసాద్.
మీ సమస్య ఏంటండి?
అదే బిజినెస్ అది బాగోట్లేదండి, ఏం చేద్దామని అసలు.
గురుగారితో మాట్లాడండి.
హలో, నమస్తే
నాగేంద్ర ప్రసాద్ గారు కాలభైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
సార్. నా బిజినెస్ ఏం బాగోట్లేదండి, ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా కనపడుతుందా?
మీరు వ్యాపారం ఏం చేసుకుంటూ ఉంటారండి?
లారీలండి.
లారీ వ్యాపారం. అవునండి. 9 అంకెల్లో ఒక అంకి చెప్పండి.
7 అండి.
7. మీరు ఎంత బరువు ఉన్నారో నాగేంద్ర ప్రసాద్ గారు వింటున్నారా?
నేను వింటున్నానండి. 73.
అంత బరువు ఉన్నటువంటి లవణం అమ్మ, అంటే ఉప్పు, ఆ దుడ్డుప్పుని మీరు దానం ఇచ్చేసేయండి. అలాగే మీకు ఇప్పుడు వాడుతున్నటువంటి చెప్పులు ఉంటాయి. హలో,
చెప్పండి.
ఇప్పుడు వాడుతున్నటువంటి చెప్పులు ఉంటాయి మీకు. ఆ చెప్పుల్ని జిల్లేడు చెట్టు యందు వదిలిపెట్టేసేయండి. మీ జిల్లేడు చెట్టు ఉంటుందండి, అంటే నిర్జీవ ప్రదేశంలో జిల్లేడు చెట్టు దగ్గర కనుక ఈ యొక్క మీరు వాడేటటువంటి చెప్పులు జతని వదిలిపెట్టేయండి.
ఎక్కడండి, ఎక్కడ వదిలిపెట్టాలి?
ముందుగా లవణాన్ని దానం ఇవ్వండి. తరువాత ఈ చెప్పుల జతని ఆ యొక్క జిల్లేడు చెట్టు దగ్గర వదిలిపెట్టండి. అలాగే మా అష్టకాల భైరవ పీఠం నందు మీకు చక్కటి యంత్రబలాన్ని ఒక 56 రోజులు ధారణగా ధరించండి. అతి శీఘ్రంగా మీకు చక్కటి ఫలితాలు కాలభైరవుడు కలుగు చేస్తాడు. మీ వ్యాపారంలో మీకు అనంతకోటి లాభాలు కలుగుతాయి. శుభమస్తు.
ఇక గురువుగారిని కలవాలి, మాట్లాడాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని గురువుగారిని కలిసి మీకున్న అన్ని సమస్యలకి శాశ్వత పరిష్కారం తెలుసుకోగలరు. గురుగారు కాలర్ తీసుకుందామండి. నమస్తే అండి,
హలో అండి, నమస్కారం అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా వారి గురించి అండి.
పేరు, సమస్య చెప్పండి.
సరే అండి. పేరు కృష్ణ అండి.
చెప్పండి.
కృష్ణ అండి పేరు.
సమస్య చెప్పండి.
కొంచెం హెల్త్ అండి బాగోదండి 1 ఇయర్ నుంచి.
గురుగారితో మాట్లాడండి.
ఇవ్వండి
అమ్మ కాలభైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అమ్మ మీ శ్రీవారి పేరు చెప్పండి అమ్మా.
సార్. నమస్కారం సార్. మా వారికి 48 ఇయర్స్ ఉంటాయండి. పేరు కృష్ణ అండి.
అమ్మ
డేట్ ఆఫ్ బర్త్ తెలియదండి.
అమ్మ
కొంచెం హెల్త్ బాగోదండి, అది కొంచెం టెన్షన్ అండి.
అమ్మ అంటే ఆ తల్లి.
మొన్నే 1 ఇయర్ క్రితం cancer అని తెలుస్తుందండి.
అమ్మ ఇది అనారోగ్యాల్లో అమ్మ
దానికి ట్రీట్మెంట్ చెప్పండి సార్.
అమ్మ అనారోగ్యాల్లో అనేక విధమైనటువంటి సమస్యలు ఉంటూ ఉంటాయి. ఇప్పుడు మీ శ్రీవారి యొక్క సమస్య నాకు చింతామణిలో కనిపిస్తుంది. దీనికి శాశ్వత పరిష్కారం ఏం చేసుకోవాలంటే యముని యొక్క వాహనం మనకి మహిషమ్మ, మహిషి అంటే దున్నపోతు వాహనంగా ఉంటూ ఉంటుంది.
సార్.
దాన్ని మా యొక్క అష్టకాల భైరవ శక్తిపీఠం నందు మేము ఆ యొక్క మీ శ్రీవారి చేత కృష్ణగారి పేరు చెప్పారు, ఆయన చేత దానం ఇప్పించేయడం జరుగుతుందమ్మా. ఆ దానం ఇప్పించిన తర్వాత మహామృత్యుంజయ కాలభైరవ పాశుపత యజ్ఞం అని చెప్పి ఆయన చేత చేయడం జరుగుతుందమ్మా. అది చేసిన తర్వాత సంజీవిని అంటే హనుమంతుడు లక్ష్మణుడికి తెచ్చినటువంటి సంజీవిని, ఆ యొక్క సంజీవిని ఆ యొక్క వేరుకి మేము కాలభైరవ మంత్రాన్ని ఆపాదించి చక్కటి తావీదు రూపంలో ఆయనకి ఇవ్వడం జరుగుతుందమ్మా. దాంతో మీ భర్త గారికి ఉన్నటువంటి అనారోగ్యం సమస్య పోయి మహామృత్యుంజయత్వం కాలభైరవానుగ్రహంతో సిద్ధిస్తుందమ్మా. శుభమస్తు.
గురువుగారిని కలవాలి, మాట్లాడాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని గురువుగారిని కలిసి మీకున్న అన్ని సమస్యలకి శాశ్వత పరిష్కారం తెలుసుకోగలరు. గురుగారు, ఈరోజు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చి మా కాలర్స్ యొక్క సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందించినందుకు ధన్యవాదాలండి.
అమలకనకవర్ణం ప్రజ్వలత్పావకాక్షం సరసిజనిభవక్త్రం సర్వదా సుప్రసన్నం పటుతరకనగాత్రం కుండలాలంకృతాంగం రణజయ అభయహస్తం కాలభైరవం శరణం శరణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ధర్మో రక్షిత రక్షితః. స్వస్తి.
ఇక ఇది నాటి Kala Bhairava Prasthanam మీ సమస్యలు మా పరిష్కారం కార్యక్రమం. నమస్తే.